ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే అధిష్టాన రూపము చేత చిత్తు కూడా నిజ రూపము చేత జడమైనటువంటి ఆ యొక్క అంకురము తన దేహమునందు వృక్షత్వాన్ని భావించినట్లుగానే ఈ వృక్ష శబ్ద అర్ధరహితమైనటువంటి బ్రహ్మము కూడా ఈ త్రిలోకాలను కూడా తన యందు భావిస్తూ ఉంటుంది. అంటే ఈ ముల్లోకాల యందు కూడా దేశ కాల క్రియ ద్రవ్య మాత్రాలే అయ్యున్నవి. అంటే ఒక దే ఒక ప్రదేశానికి చెందినవి లేదా ఒక కాలానికి చెందినవి, ఒక క్రియకు లోబడినవి అనేటువంటి ద్రవ్యమాత్రాలే అయ్యున్నవి. ఈ అహంకారము కూడా దేశకాలాదుల యొక్క అభిమానము కలిగి ఉండడాన్ని బట్టి వాటితోటి తాదాత్మ్యము పొంది ఉండడం చేత దానికి సమానమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నది. కాబట్టి అహంకారానికి జగత్తుకి ఏ పాటి భేదము లేదు అనే చెబుతూ అధిష్టాన రూపము చేత చిత్తు నిజ రూపము చేత జడమైనటువంటి అర్థము ప్రతిబింబించిన నగరాన్ని తన యందు తెలియనట్లుగానే ఈ ప్రతిబింబించిన ప్రతిబింబించనటువంటి దానిని తెలియనట్లుగానే ఈ యొక్క బ్రహ్మము కూడా ఈ జీవుల యందు ఈశ్వర మొదలైనటువంటి ఉపాధి సహితమైనటువంటి దృష్టి చేత ఈ మూడు లోకాలను కూడా తన యందే ఎరుగుచూ ఉన్నాడు. శుద్ధమైనటువంటి దృష్టి చేత అయితే ఎరగడం లేదు అని చెబుతూ జడమైనటువంటి లోహాలు మృత్పిండాదులు కూడా వేదాల చేత చెప్పబడింది, నా చేత కూడా ఉపమాన రూపంగానే కల్పించబడి పోలిక చేత దృష్టాంతాలు ఇవ్వబడినటువంటి చోట కూడా కేవలము ఒక్క అంశమునందే ఉపమేయముతోటే సామ్యము అనేటువంటిది తెలియాలి కదా. ఉపమేయం ఉన్నప్పుడే ఉపమానం అనేటువంటిది ఉపయుక్తమవుతుంది అని తెలియజేస్తూ యదిదం దృశ్యతే కించిత్ జగత్స్థావర జంగమం అముంచతః పరాణుత్వం జీవస్యైత తస్మృతం వపుః.
ఈ కనబడేటువంటి చరములు అచరములు కూడినటువంటి జగత్తు అంతా కూడా చరములు కదిలేటువంటివి, అచరములు కదలనటువంటివి. ఈ కనబడేటువంటి సమస్త చరాచర జగత్తు అంతా కూడా తన యొక్క సూక్ష్మమైనటువంటి బ్రహ్మభావాన్ని వదిలిపెట్టకుండా ఉన్నటువంటి చైతన్యం యొక్క వివర్త మాత్రమే అయి శరీరమే అయి ఉన్నది. ఏ విధంగా అక్కడ ఉన్నది బ్రహ్మము, కానీ కనబడేది జగత్తుల. అది దేని చేత? అజ్ఞాన భ్రాంతి చేత కనబడేటువంటి బ్రహ్మమునకు బదులు జగత్తును చూస్తున్నాం. ఆ యొక్క అంటే జ్ఞానమాత్రము చేత ఇక్కడ దేహాదులు జగత్తులు కనపడవు, కేవలము బ్రహ్మమే కనబడుతూ ఉంటుంది అని చెబుతూ అదే జ్ఞానము చేత వివర్తమంతా కూడా బాధింపబడగా ఎప్పుడైతే జ్ఞానము అనేది సంపూర్ణ స్థాయిలో వాడు సముపార్జించుకుని ఉన్నాడో దాని ద్వారా వివర్తమంతా కూడా ఏది బ్రహ్మము జగత్తుగా కనబడుతుందో జ్ఞానము చేత జగత్తంతా బాధింపబడితే ఇంకక్కడ ఉండేటువంటిది ఒకటి ఉంటే ఇంకొకటి కనపడేటువంటిది ఉండదు. ఏది ఉన్నదో అదే కనబడుతుంది. శుద్ధమై పూర్ణమై సర్వత్రా కూడా చైతన్య వ్యాపనము కలిగే కలుగజేసినటువంటి ఆత్మపదమున ఎటువంటి సంగము లేనటువంటి శిలాకోశమునందు లాగానే ఈ జీవుడు జగత్తు అభేదము ఇక ఒకంతైనా ఉండదు. ఇక్కడ జీవులు వేరు, జగత్తు వేరు, బ్రహ్మము వేరు అనేటువంటి భేదభావన అనేటువంటిది ఏమాత్రము ఉండదు అని చెబుతూ ఎలాగంటే ఈ కనిపించేటువంటి చరాచర జగత్తు అంతా కూడా తన యొక్క సూక్ష్మమైనటువంటి బ్రహ్మభావాన్ని వదిలిపెట్టకపోతే ఆ చైతన్యం యొక్క వివర్త మాత్రమైనటువంటి శరీరం మాత్రమే అయి ఉన్నది కదా. అలాగా ఒకటి ఉంటే ఇంకొకటి కనబడేటువంటి స్థితి దానినే కదా వివర్తము. ఉన్నది ఒకటైతే ఇంకొకటిగా చూడడం. ఆ విధంగా అటువంటి వివర్తము అనేటువంటిది బాధింపబడని స్థితి యందు ఎక్కడెక్కడైతే ఎప్పుడెప్పుడైతే ఏ ఏ విధంగా ఏ ఏ వికల్పాంశము అజ్ఞానుల చేత వసంగబడుచూ ఉన్నదో, మూడుల చేత ఇవ్వబడుచూ ఉన్నదో ఆయా వికల్పముని అనుసరించియే ఈ చైతన్యము అనేటువంటిది వివర్త దశనే పొందుతూ ఉన్నది. అంటే ఆకాశమునందు అంకురము లేనట్లుగానే శూన్యంలో విత్తనం ఉన్నదా? లేదు. మొలక ఉన్నదా? లేదు. అలాగే మరి ఆకాశమునందు అంకురము లేనట్లుగానే ఒకవేళ చైతన్యము లేనిచే మనస్సునందు సంకల్పము కూడా ఉండజాలదు కదా.
చైతన్యము అధిష్టానంగా ఉన్నందుచేతనే చిత్తానికి సంకల్పము మొదలైనటువంటి సమర్థత కలుగుతూ ఉన్నది. అదే చైతన్యము లేకపోతే అక్కడ మనసు లేదు, సంకల్పము లేదు. కాబట్టి సమస్త సంకల్పాలు కూడా చైతన్యము యొక్కనివే కదా అయ్యున్నవి. అదే లేకపోతే అదంతా జడమే, ఇంకేమీ లేదు. చైతన్యం యొక్క సామీప్యము సన్నిధి లేకపోతే మనసు లేదు, మనసుకు సంకల్పాలు లేవు. కాబట్టి ఆకాశమునందు అంకురం లేనట్లుగానే చైతన్యము గనక లేదనుకో మనసునందు సంకల్పము ఉండదు. చైతన్యమే అధిష్టానంగా ఉన్నందుచేత చిత్తానికి సంకల్పాల యొక్క సంకల్ప వికల్పాలు మొదలైనటువంటివి సమర్థత కలుగుతూ ఉన్నది. కాబట్టి సమస్త సంకల్పాలు కూడా ఏమై ఉన్నవి? చైతన్యమయే అయ్యున్నవి అని చెబుతూ చిదాకాశము సర్వవ్యాపకమై ఉన్నది. ఆది అంతము లేని అనంతమై ఉండడాన్ని బట్టి ఆ జ్ఞాని యొక్క అంతఃకరణమున ఏ మూర్ఖతతో కూడినటువంటి జ్ఞానము లేని వాని యొక్క మనసునందు, చిత్తమునందు, బుద్ధినందు, అహంకారమునందు కూడా ఏ ఏ వికల్ప సముదాయాలైతే ఉదయిస్తూ ఉన్నాయో అది అంతా కూడా ఆ చిదాకాశం యొక్క వివర్తమే అవుతూ ఉన్నది కదా. అదే లేకపోతే ఇవన్నీ జడాలే కదా. కానీ అది సన్మయం అవుతుందా అంటే కానేరదు. ఎందుకు? అది అజ్ఞాన స్వరూపం. చిదాకాశము సర్వవ్యాపకమై ఉన్నది, అనంతమై ఉన్నది. అంటే దేశకాల వస్తువుల చేత పరిచ్ఛిన్నముగా లేదు, అపరిచ్ఛిన్నమై ఉండడము చేత జ్ఞాని యొక్క అంతఃకరణమున ఏ వికల్ప సముదాయమైతే ఉదయిస్తుందో, ఏ వికల్ప సముదాయమైతే ఉత్పన్నమవుతుందో అది నిజంగా కూడా ఉదయించనిదే, ఉత్పన్నము కానిదే అవుతూ ఉన్నది. ఎలాగంటే దానిని అతడు అబద్ధంగానే ఎరిగి ఉంటాడు కదా. అందుకని అది ఎప్పటికీ కూడా సత్తుతో నిండిపోయినది కానే కాదు అని చెబుతూ అసత్తుగానే ఎరుగుతాడు. జాగ్రత్త యొక్క కల్పన అనేటువంటిది అంతా కూడా పసివాడు మొదలుకొని వృద్ధుని వరకు కూడా సర్వులకు సత్యంగానే కనబడుతూ ఉన్నది అన్నట్లయితే అవన్నీ కూడా అంటే అలాగే కలలు కానీ, అంటే కలలు అంటే స్వప్నము, ఆ స్వప్నము సుషుప్తి మొదలైనటువంటివన్నీ కూడా సత్యంగానే కనబడుతూ ఉన్నవి కదా. కానీ ఆ యొక్క స్వప్నాదుల యందు అంటే ఆ కలల్లో అనుభూతమయ్యేటువంటి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, కొందరికి ఏనుగులు, కొంతమందికి వెండి పదార్థాలు, ఇటువంటివి రకరకాలుగా పొందుతూ ఉన్నాడు. ఎవడు పొంద మరే అనుభవిస్తూ ఉన్నాడు. కానీ కల నుండి బయటికి వచ్చినాక వాడు దేన్ని పొందడం లేదు. కాబట్టి అవన్నీ అసత్యాలే. అలాగే ఈ జాగ్రత్త జాగ్రత్తలో ఉన్నటువంటి పదార్థాలు కూడా అసత్యాలే. ఎప్పుడు జ్ఞానమునందు అవన్నీ అసత్తులు. ఎలాగా కలలో అనుభవించినవి జాగ్రత్తలో అసత్యమైనట్లుగానే ఈ జాగ్రత్తలో అనుభవించబడేటువంటివి ప్రతివి కూడా జ్ఞాన దశలో ఈ జాగ్రత్త అనుభవాలు అన్నీ కూడా అసత్యాలే. అంటే జాగ్రత్త, స్వప్నము మొదలైనటువంటి సంకల్పాలు, సుషుప్తి అనేటువంటి వాసన, ఈ రెంటి యందు కూడా ప్రతిబింబించినటువంటి భోక్త అయినటువంటి జీవుడు ఎక్కడ ప్రతిబింబిస్తాయి? అవన్నీ కూడా జీవుని యందు ప్రతిబింబిస్తాయి. ఈ మూడు పదార్థాలు కూడా అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటివి ఇవన్నీ కూడా భోక్త ఎవడు? జీవుడు. వాని ఎందే కదా ప్రతిఫలిస్తాయి ఇవి. కాబట్టి ఈ మూడు పదార్థాలను కూడా కూటస్థ చైతన్యము తన యొక్క స్వరూపమునందు చిత్రములాగానే లిఖించింది, బొమ్మలాగా లిఖించింది. ఇటువంటి సంసార చిత్రము అధిష్టాన సత్తా కారణము చేత సత్యముగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి ఇవి అసత్యాలే అయ్యున్నవి. అసత్య రూపుడైనటువంటి జీవునికే అది సత్యంగా కనబడుతుంది. ఆ జ్ఞానముతో నిండినటువంటి జీవునికి మాత్రమే అది సత్యంగా తోస్తుంది. కానీ అధిష్టానమైనటువంటి సత్తుకైతే కాదు కదా. అంటే ఇక్కడ చిత్రాలు, ప్రతిబింబాలు, స్వప్నాలు మొదలైనటువంటి పదార్థాలు అన్నీ కూడా ఆ చిత్రాలు, ప్రతిబింబ, స్వప్న పురుషులకే కానీ సత్యాలుగా తోస్తాయి. స్వప్నము నుండి బయటకు వచ్చినటువంటి వానికి మరి వానికి అంటే జాగ్రత్తలోకి వచ్చినటువంటి వానికి స్వభా మరి స్వప్న స్వప్నంలో అనుభూతములైనటువంటి విషయాలన్నీ సత్యాలుగా తోస్తాయా? లేదు. అలాగే అజ్ఞానముతో నిండిపోయినప్పుడు మాత్రమే జగత్ సంబంధమైన దృశ్యమాన వస్తుతతి దేహాదులు లోకాదులు సత్యముగా కనబడతాయి. అదే జ్ఞానస్థితిలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా అసత్యాలుగానే కనబడతాయి. అంటే వాస్తవమైనటువంటి మనుషులకైతే ఇది సత్యము కాదు కదా. అసత్యతాభిధం సత్యం ముక్తయేవ భవేచ్చివః సాతివాహిక దేహైక పరీక్షయ వికాసవాన్. ఎలాగా? నిత్యముక్తుడు, శాశ్వతంగా ముక్తత్వాన్ని పొందినటువంటి వాడు, సత్యస్వరూపుడు. ఆ సత్యమే తన యొక్క స్వరూపముగా అయినటువంటి పరమాత్మయే అసత్య రూపమైనటువంటి జగత్తును ధరిస్తూ ఉన్నాడు. ఎలాగంటే జ్ఞానము ద్వారా సూక్ష్మ శరీర సహితమైనటువంటి ఆ జ్ఞానము ఒకదాని యొక్క సంక్షయము చేత ప్రకాశరూపుడైనటువంటి ఆ శివస్వరూపుడే కదా శేషిస్తూ మిగిలి ఉన్నాడు. ఎలాగంటే సత్యమై శివరూపమైనటువంటి ఆత్మ అసత్య జగత్తును ధరిస్తూ ఉన్నప్పటికీ కూడా నిత్యముక్త స్వరూపమే అయి ఉన్నాడు. ఆ శివరూపమైన ఆ కళ్యాణ రూపమైనటువంటి ఆత్మ కేవలము అజ్ఞాన సహిత సూక్ష్మ శరీరం మాత్రం యొక్కగా నశింపుచే అది ఎప్పుడైతే అజ్ఞానముతో కూడినటువంటి సూక్ష్మ శరీరం మాత్రము నశించిపోయిందనుకో అప్పుడు ప్రత్యక్షమవుతుంది అని తెలియజేస్తూ, కాబట్టి ఎలాగంటే బూరుగు చెట్టు యొక్క దూదిలాగానే ఆకాశమును జగత్తులు ప్రాణవాయువుల చేత కొట్టుకొని పోబడుతూ ఉన్నవి. బూరుగు చెట్టు కాయ పగిలిపోయింది, దానిలో ఉన్నటువంటి దూది గాలిలో ఆకాశములో తిరుగుతూ ఎటెటో వెళ్ళిపోయినట్లుగానే ఈ యొక్క జగత్తులు కూడా ఆకాశమున ప్రాణవాయువుల చేత కొట్టుకొని పోబడుతూ ఉన్నవి అనేటువంటి ఈ వాక్యము కేవలము అజ్ఞానుల కోసం మాత్రమే అయి ఉన్నది. వాస్తవానికి అవి కల్పనలతో నిండిపోయి ఉండడము చేత శిలలలాగానే కొట్టుకొని పోబడుటయు లేదు, విద్యమానములు అవి కూడా ప్రకాశవంతములుగా కూడా లేవు. ఈ విధంగా సమస్త పదార్థ సమూహాల కోశ రూపమై సర్వ సర్వత్రా కూడా వ్యాపించి ఉన్నటువంటి ఈ చిదాకాశమునందు అజ్ఞాన కారణము చేత అనేకమైనటువంటి బ్రహ్మాండాలు కొన్ని ఒకదానితో ఒకటి కలిసి, కొన్ని నేరుగా ఉండి ఇలా వర్తిస్తూ ఉన్నవి అని చెబుతూ, అంటే పరబ్రహ్మము సర్వశక్తివంతమే అయి ఉన్నది. అలా అయి ఉండడము చేత ఈ బ్రహ్మాండాలన్నీ కూడా అనంత రూపాలై ఉన్నవి. అనేక కార్యాల యొక్క ఆరంభ సహితులైనటువంటి ఈ దిక్కుల యొక్క అంతములో ఉన్నటువంటి జనుల చేత నిండిపోయి ఉన్నవి. చంచలమైనటువంటి మేఘమునందు నగరాల యొక్క ప్రతిబింబంలాగానే క్షణభంగురాలయ్యి కొద్దిపాటి సమయానికి ఉన్నట్లుగానే ఉన్నవి. కాబట్టి తమయందు సర్వసామగ్రి చేత కూడా నిండిపోయి ఉన్నట్టి దేవతలు, గంధర్వులు మొదలైనటువంటి మహాపురాలను కూడా పోలినవి అయ్యున్నవి. అంటే స్థిరంగా ఉన్నప్పటికీ లేదా సదా ఎల్లకాలము కూడా క్షణభంగురాలే అయ్యున్నప్పటికీ కూడా జాగ్రత్త యందు, స్వప్నమునందు, సుషుప్తి యందు కూడా ప్రకటములై ఉన్నప్పటికీ, కనబడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ పరమార్థమునందైతే ఎల్లవేళలా ఏమాత్రము కనిపించకుండా ప్రకాశముతో కూడినవే అయి ఉన్నప్పటికీ కూడా ఎల్లడలా అజ్ఞానము అనబడేటువంటి అంధకారము చేత కప్పబడినవై ఈ జగాలన్నీ కూడా ఈ చిద్రూప సముద్రం యొక్క ఈ చిద్రూప సముద్రం యొక్క తరంగాల యొక్క వివర్తనాలే అయ్యి ఒప్పుచూ ప్రకాశిస్తూ ఉన్నవి అని చెబుతూ పృథక్చికితాని వ్యతిమిశ్రితాని జలాని చైవాంభూ నిధౌ నదీనాం తారార్క చంద్రగ్రహమండలానాం సమోదితానాం నభసీవ భాసః అని చెబుతూ, ఎలాగంటే వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఆత్మ ఆత్మయందు ఉన్నవి. ఎలాగంటే సముద్రమునందు నదీ జలాలు ఎలా ఉన్నవో అలాగనే ఈ ఆకాశమందు సమకాలమున ఉదయించినటువంటి నక్షత్రాల ప్రకాశములాగానే ఏకరూపాలే అయ్యున్నవి. ఇవి బ్రహ్మాండాలన్నీ కూడా ఆత్మయందే ఉన్నవి. ఊహ్యమానాన్యనంతాని పవనైః సర్వతోంభరే మృతజీవ మనస్తాని వర్ణ్యంతేత్ర జగంతి. ఆకాశమునందు వాయువు చేత అంతటా కొట్టుకొనపోబడినటువంటివియు మృతజీవుని యొక్క మనస్సులో ఉన్నటువంటివియు అయినటువంటి అనేక జగత్తుల యొక్క వర్ణనాన్ని గురించి తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమున ఉత్తరార్ధమున ఈ జగజ్జాల కోశ సాధర్మ్య యోగోపదేశము అనేటువంటి దానిని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. ఏమని? ఇవన్నీ కూడా వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఆత్మయందు మరి ఏకరూపాలే అయ్యున్నవి. ఎలా ఉన్నవి అంటే సముద్రమునందు నదీ జలాలు లాగానే. అసలు సముద్రమునందు నదీ జలాలు ఎలా ఉంటాయి అంటే ఆ సముద్రంలోని నీటి యొక్క ఆవిరి చేత మేఘాలుగా ఉత్తం ఉత్పన్నమై అవి పైకి పోయి మేఘాలయ్యి అవి చల్లని కొంత దూరం పయనించి పయనించి మరి ఎక్కడైతే చల్లని గాలి తగులుతుందో దాని చోట పర్వతాలపై కూడా అవి అలాగే ఘనీభవించి పర్వత గాలుల ద్వారా అవి ద్రవీభవించి వర్షంగా మారి ఎక్కడ పడితే అక్కడ ద్రవ రూపంలో వర్షించగా అది మొత్తం కూడా పల్లపు ప్రాంతాలకు ప్రవహించి ఎక్కువ నిమ్న స్థానాలలో ఉన్నటువంటివన్నీ నదులుగా ఏర్పడి ఆ నదిలో నీళ్లు ప్రవాహాలు వరదలు ఎక్కువైనప్పుడు ఆ నీరంతా కూడా భూమిలో ఇంకిపోగా మిగిలిపోయినటువంటి నీరంతా సముద్రానికి ఎదురుగా పయనించి సముద్రంలో కలిసినట్లుగానే, అంటే ఇక్కడ నదీ జలాలు సముద్రమందు కలిసినట్లుగానే ఆకాశమందు సమకాలములో ఉదయించినటువంటి నక్షత్రాలన్నీ కూడా ఆకాశము నుండి ప్రకాశించినట్లుగానే ఏకరూపాలే అయ్యున్నవి అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. మునే జీవస్య యద్రూపమాకృతి గ్రహణం తథా యథా చ పరమాత్మత్వం స్థానం యచ్చస్య తద్వదా. ఓ మునీశ్వర, జీవుని యొక్క శాస్త్రీయమైన వ్యవహారోపయుక్తమైనటువంటి రూపమును పారమార్థికమైనటువంటి రూపమును ఏమి? ఇప్పుడు ఏమని చెప్పారు అంటే శాస్త్రీయమైన వ్యవహారో ఉపయుక్తమైనటువంటి రూపము, పారమార్థికమైనటువంటి రూపము అని చెప్పారు. అవంటే ఏమిటి? వ్యవహారానికి ద్వారభూతమైనటువంటి స్థూల శరీరం యొక్క గ్రహణము అతనికి ఎట్లు సంభవిస్తుంది అంటే ఆ వ్యవహారానికి వాకిలి వంటిదే కదా ఈ యొక్క ఇంద్రియాల సముదాయమైనటువంటి స్థూల శరీరము. ఆ శరీరము యొక్క స్వీకరణ అనేటువంటిది అతనికి ఎలా సంభవిస్తుంది? ఇంకా కూడా పరమాత్మ రూపము అతడు ఎట్లా పొందగలుగుతాడు? దయచేసి దీనిని గురించి తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. స్వసంకల్పేన చేత్యోక్తం చిదిత్యా పరిణామకం అనంతం చేతనాకాశం జీవశబ్దేన కథ్యతే. ఓ రామచంద్ర, అనంతమైనటువంటి చిదాకాశమగు బ్రహ్మమే తనదైనటువంటి స్వకీయమైన సంకల్పము చేత స్వవిషయభూతమైనటువంటి సూక్ష్మ ఉపాధి యందు ప్రవేశిస్తాడు. అలాగా సూక్ష్మ ఉపాధి యందు ప్రవేశించి నేత్రాలు మొదలైనటువంటి జ్ఞానేంద్రియాలు ఉన్నవి కదా, అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఈ యొక్క ఇంద్రియాదుల ద్వారా విషయాలను అనుభవించటాన్ని బట్టి చేతనము అనేటువంటి మరి ఒక పేరు కలిగినది ప్రాణధారణ చేస్తాడు. అలా చేయడం చేతనే వాడు జీవుడు అని పిలువబడుచూ ఉన్నాడు. ఈ పరమార్థమునందు ఆ జీవరూపము అనేటువంటిది సూక్ష్మం కాదు. సూక్ష్మం కాదు కదా, మరి స్థూలమా అంటే స్థూలం కూడా కాదు. సరే, స్థూలము కాదు, సూక్ష్మము కాదు, మరి శూన్యమా అంటే శూన్యం కూడా కాదు. మరి ఏ వస్తువు యొక్క రూపము కూడా కాదు. సర్వత్రా అంటే ఏ ప్రదేశమునందు కూడా, సర్వే సర్వత్రా కూడా వ్యాప్తమై ఉన్నటువంటి స్వానుభవ రూపమైనటువంటి చిన్మాత్రమే ఏ జీవశబ్దము చేత చెప్పబడుతూ ఉన్నది. సర్వవ్యాపకమైన పరబ్రహ్మ స్వరూపం అని చెప్పుకుంటున్నాము కదా, ఆ బ్రహ్మమే ఈ జీవరూపంలో కూడా చెప్పబడుతూ ఉన్నది. ఆ శబ్దమే చిన్మాత్ర జీవ శబ్ ఆ చిన్మాత్రమే సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైనటువంటి పరబ్రహ్మమే జీవశబ్దంలో కూడా చెప్పబడుతూ ఉన్నది. సూక్ష్మ పదార్థాల కంటే కూడా అతి సూక్ష్మమై ఉంటుంది. స్థూలమైన పదార్థాల కంటే చాలా పెద్దదిగా ఉంటుంది.
ఏది కానిదై ఉంటుంది, అంతా కూడా తానే అయి ఉన్నటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో దానినే కదా విఘ్నులు ఏమని చెప్తూ ఉన్నారు? జీవుడు అని చెబుతూ ఉన్నారు. కాబట్టి ఓ రామచంద్ర, ఎక్కడైతే ఏ ఏ పదార్థాలకు ఏ ఏ జాతి గుణము మొదలైనటువంటి అసాధారణమైనటువంటి రూపము ఉన్నదో అక్కడ ఆ ఆయా రూపాల చేతనే ఆ జీవ చైతన్యమే స్థితి కలిగి ఉన్నది అని నువ్వెరుగు, నువ్వు తెలియాలి. ఎలాగంటే ఆ చైతన్యమే చిత్తవృత్తి ద్వారా దాని యొక్క పదార్థ రూపంగా భాసిస్తూ కనబడుతూ ఉన్నది. ఎలా? ఎక్కడెక్కడ ఏ ఏ పదార్థాలకు ఏ ఏ జాతి కానీ గుణము గుణము కానీ మరి రూపము కానీ ఆ అసాధారణ రూపము కానీ ఏదైతే ఉన్నదో అక్కడ ఆ రూపాల చేత ఆ జీవ చైతన్యమే స్థితి కలిగి ఉన్నది అని తెలియాలి. ఎలాగంటే ఆ చైతన్యమే కదా చిత్తవృత్తి ద్వారా తత్తత్ పదార్థ రూపంగా, అంటే ఆ చిత్తవృత్తి ద్వారా ఆ చిత్తము యొక్క పదార్థ రూపంగానే కనబడుతుంది. అది ఏ విధంగా ఊహించిందో ఆ పదార్థ రూపంగానే కనబడుతుంది. కాబట్టి రామా, నీవు సమిష్టి జీవుడు ఎచ్చట ఎప్పుడు ఎట్లా అనుభవాన్ని పొందుతాడు అంటే సమిష్టి జీవుడు వ్యష్టి జీవుడు కాదు, సమిష్టి జీవుడే కదా పరమాత్మ స్వరూపము, హిరణ్యగర్భుడు. కాబట్టి ఆ సమిష్టి జీవుడు ఎక్కడ ఎప్పుడు ఎటువంటి అనుభవాన్ని పొందుతూ ఉంటాడో అక్కడ అప్పుడు అట్లాగే శీఘ్రంగా అగుతూ ఉన్నాడు. అంటే వ్యష్టి జీవుడు ఎచ్చట ఎప్పుడు ఎక్కడ ఏమవుతూ ఉన్నాడో అచ్చట అప్పుడు శీఘ్రముగా అటువంటి అనుభవాన్ని పొందుతూ ఉన్నాడు. అంటే వాయువునకు చలనము స్వభావమైనట్లుగానే మరి సమిష్టి జీవునికి ఏ విచిత్రమైనటువంటి సృష్టి స్వభావమే అయ్యున్నది. కానీ బాలుని యొక్క భేతాల భ్రాంతిలాగానే ఉపదేశము కలిగినటువంటిది కానే కాదు. ఈ విషయమున తన యొక్క విజ్ఞాన మాత్రము చేతనే నిర్ణయింపవలసి ఉన్నది. కానీ ఇది జ్ఞానము చేత కానీ ఉపదేశము చేత కానీ కానే కాదు అని చెబుతూ యదైవ స్పందనాద్వాతః సన్నే ద్వైత సదాత్మవాన్ తదైవ చేతన జీవో జీవన్నేతి పరాం గతిం. ఒకవేళ గనక సంచలనము అనేది లేదనుకో, సంచలనము లేకపోతే వాయువు ప్రకాశిస్తూ ఉన్నప్పటికీ విద్యమానమై ఉన్నప్పటికీ కూడా అది అసద్రూపమే అగునట్లుగా, సత్తు కానట్లుగానే ఈ ప్రపంచము యొక్క కానీ దాని యొక్క అంతర్గతమైనటువంటి పదార్థాల యొక్క కానీ అనుభవాన్ని కనుక పొందకుండా ఉన్నట్లయితే వాడు విద్యమానుడై ఉన్నను అంటే వాడు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా జీవుడు బ్రహ్మభావాన్ని పొందుతాడు అని చెబుతూ, ఎలాగంటే చలనము లేకుండా ఉండడము చేత ఏ విధంగా అంటే వాడు చలనము లేకుండా ఉన్నాడు. చలనము లేకపోవడము చేత వాయువు ఉన్నప్పటికీ కూడా లేనిదే అవుతుంది కదా. అంటే కదలిక లేకపోయినంత మాత్రాన వాయువు లేదు అనడానికి లేదు. కదలిక లేకపోయినంత మాత్రం చేతైనా వాయువు ఉన్నప్పటికీ కూడా అది లేనిదే అగుతూ ఉన్నది. సంకల్పరాహిత్యము చేత అంటే బాహ్యమునందు కానీ అభ్యంతరమునందు కానీ దృశ్య భావన అనేటువంటిది లేదు. ఎందుకు? వానికి సంకల్పమే లేదు, నశించి ఉన్నది. అటువంటి జీవుడు ఉన్నప్పటికీ కూడా వాడు జీవత్వరహితుడై తను జీవుడు అనేటువంటి భావన నశించి ఉన్నాడు. అటువంటి వాడు జీవత్వరహితుడై ఉంటాడు. వాడు జీవించి ఉన్నటువంటి కాలమునందే సర్వోత్తమ గతి ఏంటది? బ్రహ్మభావము. ఆ బ్రహ్మభావం భావాన్ని పొందుతున్నాడు అని చెబుతూ, ఈ సమిష్టి జీవుడు చిద్ఘన రూపుడే అవడము చేత అహం నేను అనేటువంటి అహంకార మాత్రము యొక్క గురుతు చేత తెలియబడము చేత దేశ కాల క్రియ ద్రవ్య మొదలైనటువంటి శక్తులను ఆవిర్భవింపజేసి వెలయుచూ ఉన్నాడు. అంటే దేశ కాల క్రియ ద్రవ్యాదుల చేత సూక్ష్మమైనటువంటి రూపముతో అంటే సంస్కార రూపముతో ఒకంత ఉద్భవించి ఉన్నప్పటికీ కూడా స్థూల రూపంలో బాగా ఆవిర్భవించినదియే అవుతూ ఉంటుంది. అసత్యమై ఉన్నప్పటికీ కూడా సత్యములాగానే కనబడుతూ ఉంటుంది. అసత్యమైనటువంటి ఆకారము కలిగి ఉన్నది ఇప్పటికీ కూడా అతి సూక్ష్మమే అవడము చేత మంచు బిందువు లాంటిదే అయ్యుండి స్వప్నం అందలే అంటే కలలో అనుభవించినటువంటి తన యొక్క మరణాన్ని తన కలలో అనుభవించినటువంటి స్వకీయమైనటువంటి మరణాన్ని పోలినదియే అవుతూ ఉంటుంది. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు వాడు జాగ్రత్తలోకి వచ్చాడా, వాడు కలలో చచ్చాడు అనుకున్నాడు, జాగ్రత్తలోకి వచ్చాక వాడు బ్రతికే ఉన్నాడు కదా. అటువంటి మరణాన్ని పోలినది అయినటువంటి తన యొక్క కోరినటువంటి శరీరాన్ని సమిష్టి జీవుడు తన యొక్క సమిష్టి చిత్త కల్పన చేతనే తన స్వరూపంగానే చూస్తూ ఉన్నాడు. అంటే స్వప్నమందు తన యొక్క అవయవాలను ఇతరములుగా తలచినట్లుగానే తన అంగాలను తన అవయవాలనే ఇతరంగా చూసినట్లుగానే ఆ సమిష్టి జీవుడు సమిష్టి చిత్తరూపము అంటే ఇక్కడ చిత్తరూపము అంటే చిత్తమునకు ఇప్పుడు మనకి చెప్పబడినటువంటి ఈ యొక్క అంతరేంద్రియాలలో చిత్తానికి విష్ణువు అనేటువంటిది అధిష్టాన రూపం. అలాగే ఈ చిత్తరూపము అనేటువంటిది సహనముతో ఉన్నటువంటి విష్ణుత్వాన్నే భావిస్తూ తన యొక్క ఆనంద స్వరూపమైనటువంటి బ్రహ్మరూపాన్ని మరిచిపోయి పరిచ్ఛిన్నమైనటువంటి జడ జగద్రూపాన్నే పొందుతూ ఉన్నాడు. ఈ ప్రకారంగా చింతిస్తూ చింతిస్తూ ఈ పంచీకరణం ద్వారా సమిష్టిదైనటువంటి స్థూల రూపమైనటువంటి విరాట్ రూపాన్ని పొందుతూ ఉన్నాడు. ఇంకా కూడా తన ఆత్మయందే సమిష్టి మనసును ద్రవ స్వభావము కలిగినటువంటి చంద్రబింబంలాగానే శీఘ్రంగా చూస్తూ ఉన్నాడు. ఇదే కదా అతని యొక్క హిరణ్య గర్భరూపము అని చెబుతూ ఆ తర్వాత చంద్రబింబ స్వరూపమైనటువంటి తన యొక్క ఆ స్వరూపమున అనుకోకుండా అంటే కాకతాళీయంగా భిన్నంగా ఉత్పన్నమైనటువంటి పంచజ్ఞానేంద్రియాలను అతడు స్వయంగా అనుభవిస్తూ ఉన్నాడు. పంచజ్ఞానేంద్రియాలు అంటే చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు మొదలైనటువంటి ఇంద్రియాలను అతడు స్వయంగా అనుభవిస్తూ ఉన్నాడు కదా. ఇంకా కూడా ఆ పంచేంద్రియాల యొక్క ఆ జ్ఞానేంద్రియాల యొక్క పంచభిన్న ఛిద్ర సహిత స్థానాలను పొందుతూ రూపము మొదలైనటువంటి భోగద్వారాలను కూడా చింతిస్తూ వాడు వానిని కూడా శీఘ్రంగా అనుభవిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.